హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీలో repolling అవసరం లేదు, ఆరు నెలల్లో ఇచ్చిన హామీలను కనుక అమలు పరచకపోతే ప్రభుత్వమే కుప్పకూలిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. పూర్తి వివరాలు అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజా సమస్యలను చట్టసభల్లో బలంగా వినిపించేందుకు వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రునికి వైసీపీ అధినేత చంద్రబాబు గారు లేఖ రాయడం జరిగిందండి. ఈ మేరకు శాసనసభలో మంత్రుల తద్వారా మంత్రుల తర్వాత ఎమ్మెల్యేగా తనతో ప్రమాణం చేయించడం పద్ధతులకు విరుద్ధమని అన్నారు. అలాగే ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్లు ఉందని, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది శాతం సీట్లు ఉండాలని ఎక్కడా లేదని అన్నారు. పార్లమెంటులో కానీ ఉమ్మడి ఏపీలో కానీ ఈ నిబంధనను పాటించలేదన్నారు. ప్రజా సమస్యలను చట్టసభల్లో వినిపించకపోతే ప్రతిపక్ష హోదా ఉండాలి, చట్ట ఈ ప్రజల సమస్యలను కనుక చట్టసభల్లో వినిపించాలి గట్టిగా అంటే ప్రతిపక్ష హోదా అయినా ఉండాల్సిందే అని అన్నారు. ఆ సందర్భంగా అసెంబ్లీ సమావేశంలో జరిగిన పలు అంశాలను ఆయన లేఖలో పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం స్పీకరు తనపై శాస్త్ర ఈ విధంగా శత్రుత్వం ప్రదర్శిస్తున్నారని వా వాపోయారు. అలాగే చచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు ఇటీవల బయటికే వచ్చాయని చెప్పేసి తెలిపారు. ఇలాంటి నేపథ్యంలో అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితి కనిపించడం లేదన్నారు. ప్రతిపక్ష హోదాతో ప్రజల సమస్యలు వినిపించే అవకాశం ఉంటుందన్నారు. సో ఈ అంశాలను స్పీకర్ గారు దృష్టిలో పెట్టుకోవాలని జగన్ సూచించారు. అంతేకాకుండా తమకు ప్రతిపక్ష హోదా ఇచ్చేటట్టు ఇచ్చే అంశాన్ని కూడా ఒకసారి పరిశీలించాలి అని చెప్పేసి కోరారు. తమ పార్టీ కార్యాలయాలే లక్ష్యంగా టీడీపీ విధ్వంసం సృష్టించిందని అలాగే వైసీపీ ఆరోపించింది. అలాగే విశాఖ, విజయనగరం పార్టీ కార్య కార్యాలయాలను కూడా కక్షపూరితంగా ధ్వంసం చేసేందుకు ప్రయత్నం చేస్తుందని విమర్శించింది. చంద్రబాబుకు ఇచ్చిన జీవోలతో టీడీపీ కట్టిన పార్టీ కార్యాలయాలను వదిలేసి అధికారులతో వైసీపీకి బలవంత బలవంతంగా కూటమి ప్రభుత్వం నోటీసులు ఇప్పిస్తుందని అయితే పేర్కొంది. సో ఇదిలా ఉంటే అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు స్థానాలలో వైసీపీ పదకొండు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఈ విషయం తెలిసిందే. దీంతో పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. సో అయితే ఈవీఎంలలోనే ఏదో జరిగింది అనొచ్చు కానీ ఆధారాలు లేవని చంద్ ఈ ఈ మేరకు జగన్ గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే మిగిలిన ఎమ్మెల్యేల మాదిరిగా ఆయన కూడా సాధారణ సభ్యుడే అనే వాదన కూడా ఉంది. ఎందుకంటే ఆయన కూడా ఒక ఎమ్మెల్యే హోదా మాత్రమే ప్రస్తుతానికి ఉంది, ప్రతిపక్ష హోదా లేదు అని అయితే చెప్తున్నారు. కానీ జగన్కు చట్టసభల్లో ఏదైనా ప్రజల తరపున మాట్లాడాలంటే కనీసం ప్రాధాన్యత ఇవ్వాలంటే శాసనసభ వ్యవహారాలను ఈ విధంగా ప్రతిపక్ష హోదా అయినా ఉండాలి అని చెప్పేసి కోరడం జరిగింది. ఈ మేరకు పయ్యావుల కేశవ్ను కూడా రిక్వెస్ట్ అయితే చేశారు మంత్రి గారిని. అలా అలాగే ఇంకా ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఉందో సో ఇచ్చిన హామీలను కనుక నెరవేర్చకపోతే ప్రభుత్వం ఎక్కువ రోజులు నిలబడదు అని కూడా ఈ మేరకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్.